భూపతి రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ
పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రామ్మా. Thank you. నేడు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్క చౌకధరల చౌకధర చౌకధరల దుకాణంలో ప్రతి పేదవారికి, తెల్ల కార్డున్న వారికి, ప్రతి వ్యక్తికి ఒక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి చెందేటట్టు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి సప్లైని నిర్ణయించుకున్నందుకు మా యొక్క రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఎప్పుడైతే మా యొక్క కాంగ్రెస్ క్యాన్వాసింగ్ టైంలో, ఎలక్షన్ టైంలో మేము ఏదైతే ఆరు పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చినామో అందులో ఈ యొక్క ఆహార ధాన్యం కూడా సన్న బియ్యము పేదవారికి అందజేస్తామని మా యొక్క ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని ఈ రోజు నుంచి అమలుకు తీసుకొస్తున్నందుకు వారికి మేము రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యాన్ని ప్రతి ఒక్క పేదవారు అందుబాటులో తీసుకొని దీనినే మీ యొక్క ఇంటిలో ఆనందంగా భుజించడానికి దీన్ని మీరందరూ సహాయ సహకారాలు తీసుకోవాలా. ఎందుకంటే ఈ దొడ్డు బియ్యంని మీరు సరిగా తింటలేరు, మీరు వీటిని సద్వినియోగం చేసుకుంటలేరు, దుర్వినియోగం అవుతుందని చెప్పి ఈ సన్న బియ్యాన్ని మా రేవంత్ రెడ్డి గారు చాలా ధైర్యంగా భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఒక్క రూపాయి లేకుండా సన్న బియ్యం ఇస్తుందంటే ఓన్లీ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికే ఈ గ- ఈ యొక్క ఘనత చెందుతుంది. ఈ యొక్క నిర్ణయం తీసుకున్నందుకు మా యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా యొక్క నియోజకవర్గం రూరల్ శాసనసభ్యులైన రేకులపల్లి భూపతి రెడ్డి గారికి మేము ప్రత్యేకంగా మా డిచ్పల్లి కాంగ్రెస్ మండల తరపున వీళ్ళిద్దరికీ, రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్.